కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు గడిచినప్పటికీ ఎన్నికల హామీలపై నేటికీ జీవోల్ని విడుదల చేయడం లేదని సిఐటియు నగర కార్యదర్శి ముత్యాలరావు ఆరోపించారు. శుక్రవారం మున్సిపల్ కార్మికుల జీతాల పెంపుపై జీవోలను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలపై కార్మికులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నప్పటికీ ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తూ కాలం వెల్లదీస్తుందని ఆయన మండిపడ్డారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించకుంటే భారీ ఉద్యమం చేపడతామని ఆయన స్పష్టం చేశారు.
కాలపు ఒప్పందాలకు జీవోలు వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచాలని చెప్పేసి అని అన్ని మున్సిపల్ కార్యాలయ వద్ద ధర్నాలు నిర్వహించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఆరో తేదీ నుండి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదో తేదీ వరకు పదహారు రోజుల పాటు జరిగినటువంటి సమ్మె సందర్భంగా ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలకు ఇంతవరకు జీవోలు ఇవ్వనటువంటి పరిస్థితి. వెంటనే జీవోలు ఇవ్వాలని చెప్పేసి అని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారిని, మంత్రి గారిని, డిఎంఏ గారిని, ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని పలు దఫాలు కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలకు జీవోలు ఇవ్వకుండా తాత్సారం చేస్తూ ఉంది. అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు సమ్మెకాలం ఒప్పందాలకు జీవోలు ఇవ్వాలని జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకి జీతాలు పెంచాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ పోరుబాటు పడడం జరిగింది. వెంటనే సమస్యలు పరిష్కారం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులందరినీ ఐక్యం చేసి చలో విజయవాడ కార్యక్రమానికి కూడా వెనకాడబోమని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.